రేపు పులిహోర తినండి, ఎల్లుండి పొంగల్ తినండి, అవతల బిర్యానీ తినండి, కానీ ఇరవై మూడు మాత్రం ఏం తినకండి. ఎవరు చెప్పినా వినకండి. ఆ రోజు ఫాస్టింగ్ చేయండి నానా. ఎంగేజ్. ఇప్పుడు మీకు స్ట్రెంత్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెంత్. తినకుండా ఉండడాన్ని అభ్యాసం చేస్తే భవిష్యత్తులో ఆన్సర్ వద్దు, క్యాన్సర్ రాదు. మళ్ళీ ఏ స్పాన్సర్ కోసం వెతుక్కోక్కర్లా, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టక్కర్లా. ప్రతి మనం కొంచెం గట్టిగా మాట్లాడితే ప్రతి అవయవానికి ఒక క్యాన్సర్, మౌత్ క్యాన్సర్ ఒకటికి, లంగ్ క్యాన్సర్ ఒకటికి, లివర్ క్యాన్సర్ ఒకటికి. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? Not proper food, not proper thinking, not proper living కదా. ఏజ్ ఎంత నీకు? ఆ ఏజ్కి నేను I left my home, I join in ISKCON.
అసలు మీకు ఆ సె ఆ సెల్ మెకానిజానికి కావాల్సిన ప్రాపర్ రిపేర్కి, ఆ మెకానిజానికి కావాల్సిన ప్రాపర్ రిపేర్ టైం ఇవ్వవు కదా నువ్వు, అవునా?
Cell means body.
That is fasting అంతే.
Fasting means in Sanskritam there is a word లంకణం పరమౌషధం. ఇప్పుడు నేను నిన్న మధ్యాహ్నం భోజనం చేశాను నాన్న. ఇప్పటిదాకా నీళ్ళు నీళ్ళు నీళ్ళు, ఓన్లీ హాట్ వాటర్. అంటే పొద్దున్నే లేచి గుడికి వచ్చేసి ఇవన్నీ తిరిగేస్తున్నాం కాబట్టి unable to take kashayams. Otherwise I use to take several kashayas. కషాయం ఏం చేస్తుంది? చేదు. చేదు అంటే better. It's makes you better. అదే you go to gutter, never gutter. Got it నాన్న? అజయ్ అజయ్ అంటే తిరుగులేదు అని అర్థం. అదేనా? ఆ తిరుగులేని స్థితికి ఫిజికల్గాను మెంటల్గాను కూడా రావాలి. There is information. నేను వీడి చేతికి ఇస్తాను, మీరు ప్రసాదం తీసుకుంటున్నారు కాబట్టి. ఇందులో వెనకాల కూడా నేను రెండు వేల పదిలో ఇది తయారు చేశాను. ఇది చాలా రూపాలు మారింది, చాలా విషయం ఉంది. మీరు మాత్రం ఆ రోజు ఫాస్టింగ్ చేసి ఈ పేర్లు చదువుకోండి. తర్వాత నాన్న, సో I'm very happy. మీరు తెలుగు చదువుతారా? ఇప్పుడే ఎక్కడే కొన్నాను, బట్ నా గుర్తుగా మీకు ఇచ్చేస్తున్నాను. ఇవి చదివి నాకు తర్వాత
ఫోన్ చేసి చెప్పండి.
చర్చి నాకేం అర్థం కాలేదని కానీ, ఇది చాలా బాగుందని కానీ, ఇది ఏంటని కానీ ఏదో ఒకటి చెప్పండి. అంతేకాని ఊరికే అది రాకులో పెడితే మీరు క్రాక్ అని అర్థం. ఓకే, ఇది మీ రూమ్లోనో ఇంట్లోనో అంటించి రోజు ఈ మంత్రం చెప్పండి నాన్న. నేను దేనికి ఆనందపడ్డా అంటే మిమ్మల్ని చూడగానే మీకు బుర్ర ఉంది, అదేంటి ఎలా చెప్తారు, ముఖాన్ని బొట్టు ఉంది, వాడేమో ప్రసాదం ఎలా తినాలి చేతికి అంటుకో. No, I appreciate, not joking, I'm not kidding నాన్న. I'm very happy to see you. ఎందుకంటే గుడికి రావాలి అనేది ఒక గ్రేట్ కాన్సెప్ట్.
ఆ, గుడికి వచ్చి మనం ఇంటర్వ్యూకా దేనికి ఇవాళ ఎగ్జామ్ నాన్న అందులో ఆ కింద బుక్ అస్సలు హార్డ్ బుక్ ఇచ్చే, ఇది బ్రహ్మ సంహిత, చాలా హార్డ్గా ఉంటుంది. మీరు నమ్మండి, మీరు పుట్టక ముందు ఇస్కాన్లో జాయిన్ అయ్యాను నేను, ఇంతవరకు నేను పూర్తి చేయలే, కొంత చదివానంతే. సో అందుకని ఆ మూడు బుక్లు మీరు చదవండి ముగ్గురు. అలాగే మీరు కుర్రోళ్ళు కాబట్టి కుర్రాళ్ళు కుర్రాళ్ళు ఆ తర్వాత సాంగ్ వేసుకోవచ్చుగా, మీకేం ప్రాబ్లం లేదుగా. వాళ్ళిద్దరు నువ్వు వేసే తర్వాత పాపం వాళ్ళు ప్రసాదం తింటున్నారు, మంత్రం చెప్పండి, మేము వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ జీసస్ స్వామి వారి దగ్గరికి వెళ్ళాలి. చెప్పండి నాన్న. హరే కృష్ణ అబ్బో కేక.
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే Govinda So I very happy to see నాన్న.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే. Govinda.
మనల్ని ఎవడరా ఆపేది అన్నట్టు ఎవడరా కుర్రాలు చెడిపోయింది అన్నది. So I very happy to see you నాన్న. అంతేగాని అన్నీ మనం ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూసినట్టుగా అంతా చెడిపోలేదు. దానికి రుజువారు మీరే, మీరే నాన్న. ఇది స్టిక్కరు డోర్కో ఫ్రిడ్జ్కో తీసి అంటించండి, కత్తిలో ఉంటుంది. నేను ఇచ్చినవన్నీ ఫ్రమ్ బృందావన్. మీకు ఒక మీ కార్డు కూడా ఇచ్చానా? కార్డు ఇచ్చానా ఇవ్వలేదా?
కార్డు
పేపర్ ఇచ్చాను, కార్డు ఇవ్వలేదు కదా. అదే అదే అవి లెవిల్ అయినా ఆ పేపర్లో ఉంది, స్టిల్ I will you. నా ప్రయారిటీ అంతా యంగ్స్టర్సే, not old. Shed pitch shed batch తెలుసా? మొన్న కాశీలో అదే గడి పెట్టా, నిన్న కాక మొన్న బరుందా నందిగామలో అదే గడి పెట్టా. ఎవడ కుర్రోళ్ళు లేరు, అంతా షెడ్ బ్యాచ్. ఎవడికి కావాలని షెడ్డు అది వేసే గొడ్డు, నాటు గుడ్డు, ఓన్లీ ఫర్ ఫుడ్. అదేందా? We are for the God because we have head, we are young తరంగ్. పోతే వేసేది రంగు, మోసేది బొంగు, ఈ మధ్యలో చేసేది హంగు. నేనా? సో ఆయన ఎవరో తెలుసా? విజయవాడలో పుట్టారు, గ్రేట్ పర్సనాలిటీ, రైటరు, ఈయన ఫైటరు. ఆ సినిమా చూశారుగా, వాడికి మళ్ళీ ఇవ్వు పాపం. నన్ను దీని వెనకాల నా నెంబర్ ఉంది, మంత్రం ఉంది. రోజు ఒక్క పది నిమిషాలు మంత్రం జపం చేయండి నాన్న. ఓకే, గుళ్ళోకి వెళ్ళండి. ఇంకో టైంకి భోజనం చేయండి. అది చదివిన తర్వాత నాకు ఫోన్ చేయండి. లాస్ట్ పంచి. జై శ్రీరామ్ నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ మురళీ ప్రభు హరే కృష్ణ ప్రభు.
వేరే పద్ధతుల్లో చెబుతూ ఉంటారు కదా. నేను మైలవరం పీడియాట్రిషియన్ అండి, చిన్నపిల్లల డాక్టర్ని.
సరే సార్, అవునా అవునా సార్, సరే సార్.
ఆ, మిమ్మల్ని కూడా చూడటం మాకు నేను జీ ఆ, ఆ.
జస్ట్ మేము అబౌట్ టు మూవ్.
మిమ్మల్ని చూశాను అది మాట్లాడుతుంటే.
Sir sir sir
నేను జీయర్ స్వామి గారి భక్తులు అండి.
చిత్రం చెప్పనా?
ఆ, ఆహా, ఆ, అదే, ఆ,
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మేము. మీరు జీస్వామి వచ్చారు, ఇప్పుడు వెళ్ళిపోతారు పది లోపులో. కానీ చూడండి లార్డ్స్ అరేంజ్మెంటు, నేను వెళ్ళిపోవాలి, అబౌట్ టు మూవ్, కానీ ఆయనకి ఇది ఇద్దామని ఆపాను.
ఆ, అదే, ఆ, ఆ, ఆ.
సో మీకు కూడా ప్రాప్తం ఉంది ఫ్రమ్ బృందావన్ ప్రభు. ఇది
మా మేనకోడలండి తనూజ.
అమ్మ అమ్మ తనుజ ఏం పేరు?
ఆ, తనూజ.
Oh, every day we are chanting, even today morning also. అయినంద తనుజ కింకరం పతితామాం విషమే భవాంబుదౌ. Tanuja, Nanda Tanuja means I'm the son of Nanda అని కృష్ణ భగవానుడు
దాన్ని కూడా తీసుకురా.
ఏయ్ విప్పు.
చెప్పినటువంటి. Wonderful, wonderful sir.
Chennai పొందుగలో మైలవరం వెనకమాలే స్వామి.
Pondugala అని మీ పక్కన ఒక ఊరుంది, పక్కనే కదా, మూడు కిలోమీటర్లు.
ఆ, ఆ, వెనకమాలే.
ఆ పొందుగలలో ఒక ఆయుర్వేదం ఆయన నటరాజ్ దాస్ అని మన ఇస్కాన్ ఆయన, ఆయన మాకు బాగా పరిచయం.
ఉమ్. ఆ. ఆహా. ఉమ్.
సార్ మీకు కార్డు ఇచ్చానా?
నేను ఆ, ఇచ్చారు సార్.
కార్డు కార్డు అమ్మ నీకు ఇచ్చాను.
పోతే నేను నేను ఎంబీ బెంగళూరులో చదువుకునేటప్పుడు ఆ, హరే రామ హరే కృష్ణలో పూర్తిగా లీనమయ్యాను స్వామి.
చెప్పండి సార్. సార్ సార్
మరి ఈ తులసిమాల వీటితోటే వచ్చేవాడిని.
అవునా?
ఆ,
బ్యాండ్ ఇస్తారా పాప?
ఇస్తా ఇస్తా ఇస్తా.
చిన్న చిన్న పాప బ్యాండ్.
మా ఫ్రెండ్ ఒక యుఎస్లో ఉన్న అతని ద్వారా వెళ్ళి చాట్ చేయటం.
చెయ్యరా తల్లి, చెయ్యి.
ఆ, ఇదిగో చెయ్యి.
ఏం పేరు నీ పేరు?
నీలా నాచియార్.
నీలా నాచియార్
అమ్మ ఎంత మంచి పేరు. ఇప్పుడే అమ్మవారు, నేను ఇప్పుడే పాట పాడి వచ్చా.
స్వాంగారే పెట్టారు.
జీయర్ స్వామి గారే పెట్టారు
చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే.
స్వామి. దండం పెట్టు.
నీకు రెండు గిఫ్ట్లు, అన్ని బృందావన గిఫ్ట్లే. దాన్ని వేసేయమ్మ తను ఎప్పుడు ఉంచుకోలే కృష్ణుడు. బంగారు తల్లి నువ్వు. సార్ సార్ చాలా సంతోషం సార్. సార్ మీ కారు కీకి దాన్ని పెట్టాను, బృందావనం ఉంది, అన్నీ ఆల్ ఫ్రమ్ బృందావన్. అమ్మ మంత్రం జపం చేయండి, మీకు చెప్పేదే ఉంది నేను. హరే కృష్ణ సార్, హరే కృష్ణ సార్, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. ఆ, మా బాబుకి ఇస్తారా ప్రభు?
ఇస్తాం.
మా బాబు కూడా శ్లో- శ్లోకాలు చదువుతాడు, మీకు వాట్సాప్ చదువుతాడు.
అవునా? ఏం చదువుతున్నాడు?
మా ఫస్ట్ క్లాస్ ప్రభు, భగవద్గీత చదువుతాడు.
ఓ అవునా?
మీరు వీడియో పెట్టడం బిజీలో ఉన్నారు, గ్రూప్స్ లేదు కానీ.
ఏం చేయాలి? మీకు అది ఇచ్చాను కదా, దాన్ని ఏమంటారు? స్టిక్కర్ అది ఇద్దామని ఆగాను. They must thanks to you.
ఆహా, okay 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 okay
మీకే thanks చెప్పాలి, మీకు ఏకాదశి పేపర్ వల్ల. అయ్యో ప్రభుకి ఇవ్వలేదు అని ఇద్దామని ఆపాను అంతే. ఇప్పుడు ఆయన గుర్తుపట్టి వచ్చారు. ఎవరికి ప్రార్థన ఉంటే వాళ్ళు కదా.
okay
ప్రభు అలాగే మళ్ళీ మళ్ళీ ఫోన్లో చెప్పండి.
ఆ, ఓకే.